అందరికీ నమస్కారం. ప్రస్తుతం జరిగినటువంటి మే 13న ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో జరగటం జరిగింది. ఇవి చాలా రసవత్తంగా, చాలా ఉత్కంఠంగా జరిగాయి. ఎందుకంటే చాలామంది ఈ జ్యోతిష్యులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతర్దశ ప్రకారం, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి దశ ప్రకారం అధికారం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ దశలో గ్రహాలు బలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫలితం రావడానికి జరుగుతుంది. బుధ మహాదశలో శుక్రుడు నడవటం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. మనం తేదీ కూడా మన డిసెంబర్ 21, 1972, సమయం 1:30 నుంచి 1:38 రావటం జరిగింది. వీరి జనన తేదీ పులివెందుల జమ్మలమడుగు ప్రదేశం నుంచి మనం పరిశీలించటం జరుగుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది కూడా ఏప్రిల్ 20, 1950 ఉదయం 11 గంటల 30 నిమిషాలకు ఉదయం మనం తీసుకోవటం జరిగింది. అయితే ముందుగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని మనం పరిశీలించినట్లయితే వీరి జన్మ కుండలి ప్రకారం ప్రస్తుతం నడుస్తున్నటువంటి దశ గోచార ప్రకారం మనం పరిశీలించినట్లయితే వీరికి బుధ మహాదశలో శుక్రుడు నడవటం జరుగుతుంది. ఆ దశలో మనకి 100కి 100% మనకి మంచి ఫలితాలు రావాలంటే ఆ గ్రహ బలం ఉండాలి. ఆ గ్రహం బలం లేనప్పుడు అది మనకి మైనస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ శుక్రుడికి గ్రహ బలం 45% మాత్రమే ఉండటం జరిగింది. కాబట్టి ఇక్కడ స్థానచలనం జరగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఎవరైతే పక్కన ఉన్నారో వారే, ఎవరైతే వీరిని నమ్మారో వారే వీరికి వ్యతిరేకత అనేది ఉంటుంది. వారి వలన అధికారం జారిపోవటానికి ఆస్కారం ఉంది. 100కి 100% ఈ గ్రహ పరిస్థితిని బట్టి. కారణం ఎందుకంటే జన్మ కొండలిలో మనం పరిశీలించినట్లయితే లగ్నం నుంచి రెండో స్థానంలో కుజుడు, మూడో స్థానంలో బుధుడు శుక్రుడు, నాలుగో స్థానంలో రవి గురువు రాహు ఉన్నాడు. ఇక్కడ రవి అధికారాన్ని ఇవ్వటం జరుగుతుంది. కానీ రాహు ఉండటం వలన వీరికి ఎవరైతే నమ్మి పక్కన ఉంచుకుంటారో వీరు వారి ఆలోచనలన్నీ ఎన్ని మంచిగా చెప్పినా అవి చెడు ఆలోచనలుగా మారిపోతున్నాయి. కాబట్టి దీని వలన రాహు రవితో ఉండటం జరిగింది కాబట్టి ఇక్కడ అధికారాన్ని కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం చంద్రబాబు నాయుడు గారి జన్మ కుండలి కూడా మనం పరిశీలించినట్టయితే జన్మ కుండలిలో రవికి ఉచ్చస్థానమైన రవి మేషంలో ఉండటం జరిగింది. రవితో పాటు బుధుడు, వృషభంలో చంద్రుడు ఉండటం జరిగింది. అదేవిధంగా ఇది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి జన్మించిన జన్మ కుండలి ఆ రోజు ప్రకారం మనం పరిశీలించినట్లయితే ఈ విధంగా గ్రహాలు ఉండటం జరిగింది. కానీ అదేవిధంగా మే 13న జరిగినటువంటి ఎలక్షన్స్ కూడా మనం పరిశీలించినట్లయితే ఆ రోజు గ్రహాలు కూడా రవి, బుధుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా మేషరాశిలో ఉండటం జరిగింది. అదేవిధంగా చంద్రుడు కూడా సొంత స్థానంలో ఉండటం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనం వీరికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గోచార ప్రకారం కూడా వీరి దశ కూడా మనం పరిశీలించినట్టయితే బుధ మహాదశలో కేతువు నడుస్తున్నాడు. బుధ మహాదశలో కేతు నడుస్తున్నాడు కాబట్టి వీరి బలం కూడా, ఎందుకంటే ఆ గ్రహ బలం ఉంటేనే 100కి 100% మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బుధ బలం, ఈ గ్రహ బలాలు కూడా మనం ఒకసారి ఈ చంద్రబాబు నాయుడు గారికి గ్రహ బలం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే వీరికి రవి 90% ఉంది ఆ గ్రహ బలం. అంటే రాజకీయంలో ఉన్నత స్థానం పోవడానికి రవి బలం బాగా ఉండాలి. అదేవిధంగా చంద్రబలం 70% ఉంది. ఒక కుజ బలం మాత్రమే 35% ఉంది. అందుకనే వీరికి కొన్ని సమస్యలు రావడం జరిగింది. అదేవిధంగా బుధ మహాదశలో ఇప్పుడు ప్రజెంట్ బుధ మహాదశ జరుగుతుంది. ఈ బుధ మహాదశలో 65% ఉంది. గురుబలం 60% ఉంది. శుక్రబలం 65% ఉంది. శని భగవానుడి బలం 65% ఉంది. అదేవిధంగా రాహు 55%, కేతువు 60% ఉంది. అయితే వీరికి ప్రస్తుతం ఏ దశ జరుగుతుంది? బుధ మహాదశలో కేతువు నడుస్తుంది. కాబట్టి బుధ బలం 65% ఉంది, కేతువు గ్రహ బలం కూడా 60% ఉంది. కాబట్టి వీరికి ఉన్నత స్థానం రావడానికి అవకాశం ఉన్నది. ఇంకా మనం సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనం పరిశీలించినట్లయితే చంద్రబాబు నాయుడు గారికి పుట్టిన జనన తేదీ కూడా మనం పరిశీలించినట్లయితే 3 రావడం జరుగుతుంది. ఆ రోజు ఎలక్షన్స్ కూడా జరిగిన తేదీ 13/5/2024. అది కూడా మనం కూడినట్లయితే 8 రావడం జరుగుతుంది. 8 3 2 అంటే చంద్రుడు. ఈ చంద్రుడు ఆ రోజు 13వ తారీఖు ఆ గ్రహ పరిస్థితిలో చూసినట్టయితే చంద్రుడు సొంత స్థానంలో ఉండటం జరిగింది. కాబట్టి దీనివలన రవి కూడా ఉచ్చ స్థానంలో ఉండటం జరిగిన 100కి 100% ప్రభుత్వం మారిపోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. VARALA CHANNEL ప్రతి ఒక్కరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ని కూడా మీ ఫోన్ నెంబర్తో పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.